మీ ఉత్సాహం చూస్తున్నా రోజు రోజుకు మీలో జోడు పెరగతా ఉంది ప్రజాగళం వినిపించేందుకు నేను వేమూరికొస్తే నాకు ఇంతటి ఘన స్వాగతం పలికిన మీ అందరికీ శిరస్సు వంచ నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడ మిత్రులు కృష్ణప్రసాద్ గారు ఎంపీ అభ్యర్థి శాసనసభ అభ్యర్థి ఆనందబాబు గారు ఇప్పుడే జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ అంటే పాత గుంటూరు జిల్లాకు చైర్మన్ ఈ సైకో ముఖ్యమంత్రి చేసి అవమానాలు భరించలేక నీ పదవి వద్దు నీ పార్టీ వద్దు ప్రజాసేవే వద్దు నువ్వు పోతేనే రాష్ట్రానికి మంచి జరుగుతుందని రాజీనామా చేసినటువంటి కేతరహిని క్రిస్టియానా వారి హస్బెండ్ అయినటువంటి కేటర కత్తెర సురేష్ కుమార్ గారు అదే మరి ఇంకొక పక్కన హిస్ట్రీ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే నీ పదవి కూడా వద్దని కుర్రా నాగ నాగమల్లేశ్వరి అదే మరి ఇక్కడ జనసేన అధ్యక్షుడు రాజేష్ గారు అందరికీ పేరు పేరు నమస్కారాలు నేను ఇప్పటికి చాలా ప్రజాగడాలు చేశాను మీలో చైతన్యం తేవడానికి తిరుగుతున్నాను ఎన్నికల్లో మిత్రపక్షాలకి ఎన్డీఏ కూటమి కోట్లేయాలని చెప్పడానికి వెళ్తున్నాను ఎక్కడ వెళ్ళినా మీరే నాకు స్ఫూర్తిని ఇస్తున్నారు మేము నిర్ణయించాం అభ్యర్థులను గెలిపించుకుంటామని పదంగా చెప్పగలుగుతున్నారు దానికి మనస్ఫూర్తిగా అభినందనలు దీనికి కారణం ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం పైన నుండే ఆగ్రహం ప్రజలు పడుతున్న నరక యాతన అందుకే కాకుండా ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించాలని మీ అందరిలో ఇప్పటికే ఒక నిశ్చయానికి వచ్చారు మీరందరూ వెయిట్ చేసేది ఎప్పుడెప్పుడు మే పదమూడవ తారీఖు వస్తుందా నెత్తిన పెట్టుకున్న కుంపట్ని వదిలించుకుందామని మీరు ఆలోచించే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు వచ్చిన జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ ని వారి హస్బెండ్ సురేష్ గారిని నాగమల్లేశ్వర్ గారిని ఇంకా చాలా మంది పార్టీలకు వచ్చారు వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా మీ సేవ ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం మీ త్యాగం ఊరికే పోవు తప్పకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడతాయి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఇలాంటి వాళ్ళకి స్వాగతం పలకాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ లో కూడా కొంతమంది మంచోళ్ళు ఉన్నారు కొంతమంది రౌడీలు ఉన్నారు రౌడీలు మనకొద్దు ఈ రాష్ట్రం కోసం ఆలోచించే ఎవరైనా సరే రండి రాష్ట్రాన్ని కాపాడుకుందాం దీనికి మీ అందరి బాధ్యత కూడా ఉందని మరి కూడా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తమళ్ళు ఈరోజు నేను గుంటూరు జిల్లాలో ఉన్న పాస్ జిల్లాలో ముఖ్యమంత్రి కూడా ఇక్కడే ఉన్నాడు మన మీటింగ్కి మీరందరూ స్వచ్ఛందంగా వచ్చారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్కి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పదహైదు వందల బస్సులు బిర్యానీ పాకెట్ క్వార్టర్ బాటలు కైపెక్కకపోతే ఇంకో క్వార్టర్ బాటలు కొంతమంది తాగి బస్సులో నుంచి కూడా తెక్కుండా బస్సులోనే పడుకునే పరిస్థితికి వచ్చారు అది నీ సిద్ధం ఇది మా యొక్క చైతన్యం ప్రజాగళ నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని ఐదేళ్ళు ఎప్పుడన్నా ఈ ముఖ్యమంత్రి బయట వచ్చాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎవరినైనా కలిశాడా మిమ్మల్ని అడుగుతున్నా తాడేపల్లి ప్యాలెస్ లో ఎప్పుడైనా ఇంటర్వ్యూస్ ఇచ్చాడా అని అడుగుతున్నా ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇంటర్వ్యూలు లేవు ఎప్పుడన్నా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాను నా నాయాంలో ఎప్పుడు కూడా పేద ప్రజలు ఎప్పుడూ మా ఇల్లు ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా ఈరోజు ఈ ముఖ్యమంత్రి వస్తా ఉంటే ఒక్క మీటింగ్ పెట్టాలంటే చెప్పాను వస్తాడు వస్తే రోడ్లన్నీ తవ్వాలి చెట్లన్నీ నరకాలి సభకు రాకపోతే పింఛను కట్టు రేషన్ కట్టు అమ్మఒడి లేదు అయినా కొంతమంది అంటున్నారు నీ పింఛన్ పోయిన పర్వాలా నీ రేషన్ పోయిన పర్వాలా అమ్మఒడి ఇకపోయిన పర్వాలా మళ్ళీ బాబు వస్తాడు మాకు ఇస్తాడని మీరందరూ కూడా నిర్ణయించుకున్నారు కానీ మనం సభ పెట్టాలంటే మా తమ్ముళ్ళు ఇంట్లో హ్యాంగర్కున్న పసుపు షర్ట్ వేసుకొని రోడ్డు మీదకి వచ్చేస్తారు సభ అదిరిపోద్ది అపోజిషన్ వాళ్ళ గుండెళ్ళు పగిరిపోతాయి అది ఈరోజు తెలుగుదేశం జన సైనికుల యొక్క పట్టుదల నిన్న మొన్న నేను పవన్ కళ్యాణ్ గారు పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి జిల్లాలు తిరిగితే గోదావరి గర్జించింది జనాలు పోటెత్తారు మేమున్నాం మీ కండగాని నా జీవితంలో ఎప్పుడూ జరగని మీటింగ్లు జరిగాయి ఆడబిడ్డలు నీరాజనాలు ఇచ్చారు మా తమ్ముళ్ళైతే ఆకాశంలోకి వెళ్ళారు ఇది ఒక ఊహించని అనుభూతి నేను అడుగుతున్నా మిమ్మల్ందరినీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఈ ప్రాంతం అంతా రైతాంగం ఉన్నారు ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అటు కరువు ఇటు తుఫాను మధ్యలో మీరు అవునా కాదా పూర్తిగా నష్టపోయారా లేదా మీరు నాకు అనిపిస్తుంది తుఫాను కంటే అసమర్థ ముఖ్యమంత్రి చేసే నిర్వాహకం వల్ల మీరు నష్టపోయారు అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా కాలవలు పంట కాలవలు కానీ అదే మరిగా మురి కాలువలు దోగకుండా నీళ్లన్నీ పొలాలకు వచ్చి మీ పంట సర్వనాశనం అయిపోయింది అవునా కాదా అని